సింధూరపై కోపంతో తులసి అయితే శ్రీవల్లిని కొట్టేస్తుంది. అది చూసి సింధూర అయితే ఏంటమ్మా చిన్నపిల్ల తనకేం తెలుసు ఎందుకు కొట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ చిన్నపిల్ల కాబట్టే చెప్తి చెప్పి కొట్టాను, అదే పెద్దవాళ్ళకి కొట్టి చెప్పలేం కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని సింధూర అయితే శ్రీవల్లి నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి శ్రీవల్లిని లోపలికి పంపించుతుంది. ఇక సింధూర అయితే ఏంటమ్మా అంటే నీ మాటల్లో ఉద్దేశం ఏంటి, నేనేమైనా తప్పు చేశానా అమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి తులసి అయితే తప్పు చేస్తే చంపేస్తాను, తప్పు చెయ్యకూడదనే కదా ఇంత గట్టిగా చెప్తున్నాను అని చెప్పి చెయ్యెత్తి సింధూరకైతే బెదిరిస్తూ ఉంటుంది. అది విని సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఏంటమ్మా నీ ఉద్దేశం అని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదు, నువ్వు ఎన్నాళ్ళు ఉన్నది వేరు, ఇప్పుడు ఉన్నది వేరు. ఎన్నాళ్ళు నువ్వు ధర్మయ్య కూతురువు మాత్రమే, కానీ ఇప్పుడు అలా కాదు, చంచలమ్మ కోడలివి. చంచలమ్మ కోడలంటే ఎలా ఉండాలి, నీ స్థాయి ఏంటి, నువ్వు పెళ్లి చేసుకుంటే మామూలు వ్యక్తిని పెళ్లి చేసుకోకూడదు, నీ అత్తమ్మ నీకు అంగరంగ వైభవంగా మంచి భర్తను తీసుకుని వచ్చి పెళ్లి చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటావు, నేను మామూలు ఒక స్థాయిలో ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకోకూడదా అమ్మా అని చెప్పి అంటుంది. ఆ మాటలకు వాళ్ళ అమ్మ అయితే నువ్వు మా కూతురు అయితే ఎలాంటి వాడిని చేసుకున్నా పర్వాలేదమ్మా, నువ్వు ఇప్పుడు ఎవరివి, చంచలమ్మ గారి కోడలివి, చంచలమ్మ గారి కోడలంటే ఎలాంటి వాడిని పెళ్లి చేసుకోవాలో తెలుసా నీకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నువ్వు ఏమైనా తప్పు చేసుంటే మేమే మా ముగ్గురమే భరిస్తాము, కానీ నువ్వు ఇప్పుడు ఆ ఇంటి కోడలివి, నువ్వు కానీ తప్పు చేస్తే నీ అత్తింటి వాళ్ళు అందరూ కూడా తల దించుకోవాల్సి ఉంటుంది అని చెప్పి సింధూరాకి వాళ్ళ అమ్మ అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంతలో చంటి అయితే సింధూర కోసం బయట అలా వెయిట్ చేస్తూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.